సరే, నాకు అమ్మ పాట గుర్తొచ్చింది. నేను రాసిన అమ్మ పాట పాడతా, ఒకసారి మీరు క్లాప్స్ కొడితే. రైట్ తమ్ముళ్ళు. ఎన్ని జన్మల పుణ్య ఫలమో, ఎన్ని జన్మల పుణ్య ఫలమో, ఏ దేవుడు పంపిన వరమో, దేవతా రూపమై వచ్చింది మన అమ్మ, ఈ జన్మ మనకిచ్చి లోకాన్ని చూపింది. ఎన్ని సేవలు చేసెనో మన అమ్మ, ఎన్ని నోములు నోచెనో మన కొరకు, తన జీవితాన్నే దారబోసిందిరా. తన జీవితాన్నే దారబోసిందిరా. మన మలమూత్రాలు తీసి మలినమంతా కడిగే. ఎన్ని జన్మల పుణ్య ఫలమో, ఏ దేవుడు పంపిన వరమో, దేవతా రూపమై వచ్చింది మన అమ్మ, ఈ జన్మ మనకిచ్చి లోకాన్ని చూపింది.